వ్యాయామశాల ఏర్పాటు చేయాలని అమెరికాలో ఉన్న తులసిరామన్ వద్ద నుండి మంగళం సప్తగిరి కాలనీలో ఉన్న భవనంలో అద్దెకు పొందామని, అయితే తులసిరామన్ తమ్ముడు నరేంద్ర కవేటి ఉద్దేశపూర్వకంగా తాము దాడులు చేశామని చెప్పడం పూర్తిగా అసత్యమని లీజు పొందిన వ్యక్తి ప్రదీప్ కుమార్ స్పష్టం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంగళం తిరుపతి కరకంబాడి మార్గంలోని ఓ కమర్షియల్ బిల్డింగ్లో అద్దె భవనానికి సంబంధించి రెండు గ్రూపుల వారు వేరువేరుగా విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. అమెరికాలో ఉన్న తులసిరామన్ నుండి తాము అధికారికంగా ఈ ఏడాది జూలై ఒకటిన లీజ్ అగ్రిమెంట్ పొందామన్నారు. అయితే ఇప్పటి వరకు జీపీఏ హోల్డర్గా కొనసాగి తానే ఓ స్టార్టప్ కంపెనీకి అగ్రిమెంట్ రాయించిన నరేంద్ర కవేటి వారి వ్యాపార భాగస్వాములతో కలిసి వారు ప్రారంభించిన స్టార్టప్ కంపెనీ ఫర్నిచర్ను ప్రణాళికాబద్ధంగా ధ్వంసం చేసుకుని మంగళంలోని స్థానిక యువకులపైకి నెట్టేయడం పూర్తిగా అబద్ధమన్నారు. కాగా ఇదే విషయమై కోవర్క్ స్టార్టప్ కంపెనీ ప్రారంభించిన రామిరాయి రెడ్డి, నరేంద్ర కవేటి తాము ప్రారంభించిన స్టార్టప్ కంపెనీని నిర్వహించుకోవడానికి సమయం ఉన్నా కానీ దురుద్దేశపూర్వకంగా తమ ఫర్నిచర్ను ధ్వంసం చేసి ఆస్తి నష్టం కలిగించారని దీనిపై తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశామన్నారు. తులసిరామన్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో తనపై ఇచ్చిన జీపీఏను రద్దు చేశారని నరేంద్ర కవేటి తెలిపారు. తులసిరామన్ను వ్యాపారంలో భాగస్వామిగా చేర్చుకోకపోవడం కారణం చేత ఇటువంటి దుశ్చర్యలకు దిగుతున్నారని ఆరోపించారు. దీనిపై ఇరు వర్గాల వారు పోలీసులకు ఫిర్యాదు చేసుకున్నారు.
మాకు యాక్చువల్గా సిక్స్టీ థౌసండ్ లేదు లేదు సిక్స్టీ. ఈయన సొంత తమ్ముడే ఇలా వాళ్ళ ఆస్తిని ఇది చేయాలని వాళ్ళ ఆయన మాకు చెప్పడం జరిగింది, చేయాలని చెప్పేసి.
కబ్జా చేసేయాలని
ఈయన వీళ్ళు ఓన్ ప్రాపర్టీ అని ఆయన కష్టపడి సంపాదించుకున్న ఈ ఆస్తి అది.
కజిన్ బ్రదరా, ఓన్ బ్రదరా?
సొంత తమ్ముడు, మూడో తమ్ముడు. ఆయన గురించి ఇతని గురించి వాళ్ళ రెండో తమ్ముడిని అడిగినా కూడా వాళ్ళు కూడా చెప్తారు అగనెస్ట్గానే. అందరికీ మోసాలు చేసి అందరికీ చెప్తున్నాడు. ఇది నాకు అంటే యూఎస్లో ఆయన చెప్పడం జరిగింది నాకు, ఇలా ఉంది మా పరిస్థితి, మీరు పెట్టుకోండి జిమ్ భద్రంగా అని చెప్పి మాకు ఇచ్చాడనమాట. వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు ఇంతకుముందు ప్రీవియస్ ఉండేవాళ్ళు ఎవరిని అందరినీ కొడుతున్నారు. మీకు కావాలంటే కూడా ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజర్ వాళ్ళ దాంట్లో కూడా ఒకరిని ఎవరో హరాస్ చేశాడు. ఇవన్నీ కూడా ఉన్నాయి. అలీపూర్లో కూడా కేసు ఉంది వాళ్ళ అతని మీద. వీళ్ళంతా కూడా ఇలా చేస్తూ ప్రతి రెంట్కి వచ్చిన వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టేసి ఇట్లా చేస్తున్నారు. తిరిగి మా మీదే చేయడం, నిందలు వేయడం చేస్తున్నారు. దాని మీద సంబంధం కూడా లేదు. మేము నష్టం, మేమైతే దాని మీద ఏమి ఇన్వాల్వ్ కాలేదు. మేము పోతే అది ఖాళీగా ఉన్నింది, కొన్ని సామాన్లు ఉన్నాయి, అవి మేము తీసేద్దాం అనుకున్నాము. అంతలోపల వాళ్ళు వచ్చినారు, మీరు ఎందుకు తీస్తున్నారని చెప్పారు. మేము జిమ్ పెట్టుకోవాలి, మాకు ఇచ్చినారండి మీ బ్రదర్ అని చెప్తే దానికి మమ్మల్ని గట్టిగా ఆశించి మా మీద చెప్తున్నారు అంతా.
అంతేగాని ఎటువంటి నాది చిన్న ఇదున్నా కూడా తమరు ఏమి చెప్పినా వాళ్ళు నేను కట్టుబడి ఉంటాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
ఇప్పుడు
ఎటువంటి ఇట్లాంటి పనికిరాని విషయాల్లో మనం ఎంటర్ కాము.
ఇప్పుడు నేను కూడా
ఎందుకంటే వాళ్ళు ఇది చేసి దాడి చేసే అంత అవసరం మాకు లేదు. ఎందుకంటే ఎదిగే వాళ్ళము మంచి తరహాగా పోతే మంచి అవకాశాలు ఉంటాయి, మంచిగా ఉంటుంది మన జీవితం.
సెకండ్ థింగ్ ఏమంటే ఇది ఆయన ఓన్, ఆయనకు మేము ఫోన్ చేస్తేనే ఇది నా ఓన్ ప్రాపర్టీ, మా పూర్వీకులది కాదు, మా ఫాదర్ మదర్ది కూడా కాదు, నేను కట్టుకున్నాను. నాకు నేను దీంట్లో ఇతను త్రీ మంత్స్ కూడా వరుసగా అమౌంట్ కట్టకపోతే ఆటోమేటిక్గా టర్మినేట్ అయిపోతుందండి ఈ అగ్రిమెంట్. అవి కూడా మాకు చూపించాడు, అవి కూడా చెప్పాడు మాకు ఆయన. వీళ్ళు అసలు అమౌంట్ వాళ్ళు అంటే వాళ్ళు సొంత తమ్ముడికే వాళ్ళు జీత రెంట్ ఇవ్వక రెంట్ చేయకుండా ఆయన పంపించారని చూస్తున్నారు. ఆయన అది వాళ్ళ వ్యక్తిగతం, మాకైతే అమ్మ బాడీకి అయితే ఇచ్చేస్తారు వాళ్ళు, మేము తీసుకున్నాము.
అంటే మీకు ఎంత నెలకి ఎంత కట్టాలని ఇచ్చారండి?
మాకు నెలకి ఎయిటీ థౌసండ్ రూపీస్
ఇల్లు జిమ్ వరకే.
జిమ్ వరకు సెకండ్ ఫ్లోర్లో.
ఇప్పుడు మీరు పోలీసులను ఆశ్రయించారా ఈ విధంగా వాళ్ళు?
మేము పోలీసులో కంప్లైంట్ కూడా పెట్టాము, మేము ఇట్లా వచ్చినామని చెప్పి పెట్టాము. ఒక ఫైవ్ డేస్ అయింది పెట్టి కూడా, మా కంప్లైంట్ కూడా ఉంది.
ఎవరి పేరు మీద పెట్టారండి మీరు కంప్లైంట్?
వాళ్ళ పేరు మీద వాళ్ళ రమ్మి రెడ్డి అనేసి అతను వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళు ఫోర్
రాజేంద్ర. మీరు కంప్లైంట్ ఇచ్చి మూడు రోజులు అయిందా?
ఐదు రోజులు
డేస్ అవుతుంది. ప్రతి ఒక్కరు మీరే ఎంక్వైరీ చేయండి, వాళ్ళు ఎంత ర్యాష్గా మాట్లాడతాడో, ఎంత హార్ష్గా. కింద వాచ్మెన్ కానీ ఇప్పుడు కూడా వాచ్మెన్ వాళ్ళ రేపు వాళ్ళ కొడుకులకి ఎగ్జామ్ ఉంటే కూడా కంప్లీట్ లాక్ చేసుకొని కూర్చొని ఉన్నారు. వాళ్ళు హార్ష్గా ప్రవర్తించి మాకు మేము ఇప్పుడు జిమ్ పెట్టుకోవాలనుకుంటే మాకు స్పేస్ ఇవ్వకుండా మేమే ఏదో గలాట్ చేయించి మేమేదో అన్నీ చేయించామని చెప్పి ఎవరినో పిల్లలు తీసుకొచ్చేసి వాళ్ళే అన్నీ డిస్మాంటిల్ చేసి యాక్చువల్గా వెళ్ళిపోతామని వాళ్ళు చెప్పారు మాకు. వాళ్ళే డిస్మాంటిల్ చేసుకుంటారు, కానీ రివర్స్గా మా మీద చెప్పేసి చేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళ బిల్డింగ్లో మీరు జిమ్ పెట్టలే, ఖాళీ స్థలంలో పెట్టున్నారు.
ఎట్లా పెట్టేదానికి?
ఖాళీగా ఉందనేసి మేము చూసాము, లాక్ చేసి ఓపెన్ చేసి ఖాళీగా ఉంది, కొన్ని సామాన్లు ఉన్నాయి, అవి క్లీన్ చేసేస్తే మేము జిమ్ పెట్టుకోవాలనేసి ఉన్నాము.
ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే మొత్తం వాళ్ళే.
అంటే వాళ్ళు.
మనం ఎక్కడ మనం ఇన్వాల్వ్ కాలేదు అట్లాంటి పనుల్లో మనం అసలు దేనికి చేయని అవసరం లేదు మనం. ఎందుకంటే ఫ్రాడ్ పనులు మనకి ఎందుకు చేస్తాము? ఏదైనా లీగల్గా ఉంటే ఏదైనా చేసుకుంటాము, కానీ ఇట్లాంటి ఫ్రాడ్ పనులు ఎందుకు చేస్తాం మనము? ఆయన ఎందుకు నా పైన బురద జల్లే ప్రక్రియ ఎందుకు?
అంటే నేను నాని ఇద్దరు పోయేసి జిమ్ చూసామన్నమాట. అక్కడ వాళ్ళు కలిసి చూసినందుకు
చూసినంత మాత్రాన మనం ఇవన్నీ తప్పుడు పనులు చేస్తామా? ఏమొస్తుంది అట్లాంటి తప్పుడు పనులు చేస్తే?
దౌర్జన్యం చేసేటప్పుడు, అది జరిగే దాడి జరిగేటప్పుడు మీరు ఉన్నారా స్పాట్లో?
మేము అసలు లేము స్వామి, లేము అన్నగారు.
లేదు.
మాకు లేని దానికే కదా మాకు ఈ బాధ.
వాడా ఇప్పుడు ఆఫీసు పోయి ధ్వంసం చేసిన లెక్క బయట.
మనం చేయని దానికి మన పైన బురద జల్లుతున్నారని కదా.